AwakeningMaster ఎపిసోడ్ 5, Vajranatha మూడవ శుద్ధి పరీక్ష. అపోథకిరి లోకం అంతర్భాగం వరకు నడుస్తున్న ధీరజ్ వజ్రనాథ్. అపోథకిరి అరణ్యం నిన్నటికంటే ఇక్కడ మరింత లోతైన నిశ్శబ్దంలో ఉంది. చెట్ల కింద మనిషిని లేకుండా పాము స్లైడైన శబ్దమో, గాలిలో ఔషధపు పొడి చినుకుల మృదువైన తాకుడో, ప్రతి అణువు ఏదో పరీక్షకు సిద్ధమైనట్లుగా అనిపిస్తోంది. కాని ధీరజ్ అడుగు మాత్రం ఆగలేదు. మొదటి శుద్ధిలో కాళహృదయంత్రాన్ని శాంతింపజేశాడు. రెండవ శుద్ధిలో విభిన్నతల గుహలో తన లోపాలను గ్రహించి గెలిచాడు. కాని ఇప్పుడు మూడవ శుద్ధి ఆయన ముందు ఉంది. పోలేదన్నట్లుగా ఉన్న ఎరుపు, పసుపు అగ్ని ఆధారాలతో నిండిన అపారమైన వెలుగుతో కూడిన పరిమళ మార్గం సమాంతరంగా ఎదురొస్తోంది. అకస్మాత్తుగా అరణ్యం లోపలికి ఒక స్వరం వినిపించింది. నిగూఢంగా, అతి పురాతనంగా, అతి భారంగా. Vajranath వంశం మూడవ శుద్ధి, తేజోమూర్తి పరీక్ష, సిద్ధమా నీవు? ధీరజ్ లోపల ఏదో వేగంగా కొట్టుకుంది. మనసు. నేను సిద్ధం, నన్ను ఆపేది నేను తప్ప మరెవ్వరూ కాదు. అతడు ముందడుగు వేశాడు. తేజోమూర్తి మండపం ప్రవేశం. అగ్నిగోరలతో తయారైన భారీ మండపం. ముందున్న గొప్ప గోడలు పూర్తిగా అగ్నితోనే నిర్మించబడి ఉన్నాయి. కాని ఆ అగ్ని వేడినివ్వట్లేదు, శక్తి స్వరాన్నిస్తోంది. అది వంశశక్తితో సంబంధం ఉన్నవారికి మాత్రమే తాకే తేజోమూర్తి అగ్ని. ధీరజ్ చేతిలో Vajranath తాళం స్వయంగా ప్రకాశించింది. మండపం యొక్క మూడు భారీ తలుపులు ఒక్కసారిగా హోరెత్తాయి. ధమ్ ధమ్ ధమ్. తలుపులు తెరచుకున్న వెంటనే ఒక పెద్ద గాలిదెబ్బ, ఔషధపు శక్తి, వంశశక్తి, అగ్నిశక్తి ఒక్కటై అతని వైపు దూసుకొచ్చింది. అతడు కళ్ళు మూసుకోకుండా అన్ని శక్తిని తట్టుకున్నాడు. మూసిన కళ్ళు తెరవగానే ముందు కేవలం అగ్నిసముద్రం మాత్రమే కనిపించింది. దాని మధ్యలో ఒక బంగారు సింహం. కాని సింహం కాదు, దాని కన్నులు మానవాల్లా జ్ఞానంతో నిండాయి. అది గర్జించింది. తేజోమూర్తి పరీక్షకు వచ్చినవాడా, నీ వంశం నిన్ను అర్హుడిగా భావిస్తుందా చూడాలి. ధీరజ్ ముందుకడుగుపెట్టాడు. నేను ధీరజ్ Vajranath, శుద్ధి కోసం నా శక్తిని పూర్తిగా మేల్కొల్పడానికి వచ్చాను. ఆ సింహం తన శరీరాన్ని నిలబెట్టుకుని తేజోధారను విడుదల చేసింది. అన్నిటినీ కాల్చేలా కాదు, అన్నిటినీ ప్రదర్శించేలా. అగ్నిగోడలపై ధీరజ్ జీవితంలో ప్రతి అవమానం ప్రతిబింబంలా కనిపించసాగింది.
జీరో మాస్టర్, అసమర్థుడు, గురువులలో నువ్వే బలహీనుడివి. నీ విద్యార్థులు నిన్ను చూడగానే నవ్వేవారు. ఈ మాటలు అగ్నిలో మంటల రూపంలో చివరా లేవన్నట్లుగా అతని ముందుకు వచ్చాయి. ధీరజ్ హృదయం గుబుర్తొడింది. అతడు ఊపిరి బిగించాడు. ఇవన్నీ నిజమే, కాని అవి నన్ను బలపరిచాయి. అతని స్వరం మండపం మొత్తం మారుమోగింది. అగ్నిసింహం ఆ గర్జనను ఆపి అతని పరిశీలించింది. మొదటి దశ, నీ హీనభావాలను జయించాలి. పరీక్ష 1, గతపు అవమానాల అగ్ని. అగ్నిసింహం ఒక అగ్ని పువ్వును విడుదల చేసింది. అది నేరుగా ధీరజ్ ఛాతీమీద పడింది. ధడాం! దగ్గరగా నిలబడిన మృదువైన ఆత్మభాగాలు బయటకు వచ్చాయి. అతను పరాజయం పొందిన దినాలన్నీ, గురువుల అవహేళనలు, విద్యార్థుల నవ్వులు, అవన్నీ చుట్టూ అగ్నిరూపంలో తిరుగుతూ అతని మనసుపై దాడి చేశాయి. ఒక్క క్షణం అతని మోకాళ్లు వణికాయి. కాని అతడు గట్టిగా శ్వాస తీసుకున్నాడు. నా గతం నన్ను బలహీనపరచడానికి కాదు, నన్ను తయారు చేయడానికి వచ్చింది. అతడు రెండు చేతులూ విప్పి అన్ని అవమానాల అగ్నిని స్వయంగా అక్కున చేర్చుకున్నాడు. అగ్నేయందుకు హాని చెయ్యలేదు. అది అతని శరీరంలో మృదువైన శక్తిగా కరిగిపోయింది. సింహం ఆనందంతో గర్జించింది. మొదటి పరీక్ష పూర్తి. పరీక్ష 2, భావశుద్ధి అగ్ని. సింహం రెండవసారి నోటిమీద నుంచి భిన్నమైన తెలుపు అగ్ని విడుదల చేసింది. ఈ అగ్ని శరీరాన్ని కాల్చదు, మనస్సును కాలుస్తుంది. అతని ఆలోచనలు చ్యుతం కావడం మొదలైంది. సందేహాలు, భయం, ఒంటరితనం. ఎందుకు నువ్వే? ఎందుకు ఈ వంశం? ఎందుకు ఈ బాధ? ఎందుకు ఈ మార్గం? ప్రతి ప్రశ్న అగ్నిరూపంలో అతని మీద పడుతూ ఎముకల్లోకి దూసుకొంటోంది. ధీరజ్ శ్వాస అంతరాంతరాల నుంచి బరువెక్కింది. కాని అతడు ఒక్కసారిగా నిలబడి అన్నాడు, నేను ఎందుకు ఈ మార్గం ఎంచుకున్నానో నాకు తెలుసు. నా శక్తి నాకు కాదు, నా విద్యార్థుల కోసం, నా వంశం కోసం, నా ప్రాణం పెట్టి నన్ను నమ్మిన వారందరి కోసం. ఆ మాటలు అన్న క్షణమే తెల్ల అగ్ని ధూళిగా మారి అతని చుట్టూ పువ్వులా విరిగిపోయింది. సింహం మళ్లీ గర్జించింది. రెండవ పరీక్ష పూర్తయింది. ఇది మూడవది, అతి కఠినమైనది. మండపం మొత్తం కంపించింది. సింహం నెమ్మదిగా చుట్టూ తిరిగి తన ఛాతీ నుంచి ఒక బంగారు గుండెను వెలుగులలో రూపుదిద్దించానింది. ఇది తేజోమూర్తి హృదయం. దీన్ని నువ్వు శుష్కంగా పొందలేవు. దీన్ని మేల్కొల్పడానికి నీ శృత హృదయ అగ్ని వెలగాలి. ధీరజ్ ముందుకు అడుగుపెట్టాడు. ఆ గుండె అతని ముందు తేలుతూ ఉంది. అంతలో వజ్రాగ్ని స్వయంగా అతనిలో నుంచి జ్వాలలా ఎగసి వచ్చింది. అతని చేతులు వజ్రకాంతితో వెలిగాయి. నేను సిద్ధం.
అతడు రెండు చేతులు గుండెవైపు చాచాడు. బంగారు గుండె ఒక్కసారిగా అతని శరీరాన్ని పూర్తిగా శోషించడానికే ప్రయత్నించింది. తెలివితేటలు, బలం, మనస్సు, ఆత్మ, రక్తంలోని వంశశక్తి అన్నిటినీ పరిశీలిస్తున్నట్లుగా ఒక మండే కాంతి వెలిగింది. ధీరజ్ వణికాడు. అతని శ్వాస గొంతులో ఆగిపోయేలా అనిపించింది. కాని చివర క్షణంలో అతని మనసులో ఒక్క స్వరం, ధీరా, నువ్వు చేసేవాడివి, నువ్వు వజ్రనాథుడివి. ఆ స్వరం అతని దివంగత తండ్రి స్వరం. అతని శరీరమంతా వజ్రాగ్ని పెల్లుబుక్కింది. వజ్రనాథి అగ్ని, మేల్కో! భోం! అగ్నిమండపం మొత్తం ప్రకాశించింది. సింహం ఆశ్చర్యంతో వెనక్కి పడిపోయింది. అతని చేతుల్లో బంగారు గుండె నేరుగా మమేకమై అతని హృదయ భాగంగా మారిపోయింది. వజ్ర తేజోమూర్తి మొదటి మేల్కొల్పు. ధీరజ్ శరీరం ఇప్పుడు పూర్తిగా కొత్త శక్తితో నిండి ఉంది. వెచ్చని కాంతి అతని చుట్టూ తిరుగుతూ ఉంది. శక్తి మిగతా అరణ్యాన్ని కూడా ప్రకంపింపచేస్తోంది. సింహం నమస్కరించింది. Vajranath, నీ మూడవ శుద్ధి ఇక్కడితో పూర్తయింది. ఇది ఇకనుంచి నీ శరీరపు అగ్ని, నీ ఆత్మశక్తి, నీ వంశముద్ర. ధీరజ్ నిశ్శబ్దంగా తలవంచి ధన్యవాదం తెలిపాడు. అతడు తిరిగి అరణ్యం దిశగా అడుగువేశాడు. కాని అప్పుడు మండపం వెలుపల భారీ దద్దరిల్లే శబ్దం వినిపించింది. ధమ్ ధమ్ ధమ్. అపోతకిరి లోకద్వారం బయటనుంచి ఎవరైనా బలవంతంగా మూసేస్తున్నారు. ధీరజ్ కళ్ళు విశాలంగా తెరుచుకున్నాయి. అకాడమీ లోపల ఎవరో నామీద కుట్ర చేస్తున్నారని గ్రంథాధిపతి చెప్పారు. అయితే ఇదేనా ఆ ప్రయత్నం? అతడు వెంటనే పరుగెడతాడు.
అపోతకిరిలోకం బాహ్యద్వారం వైపు పరిగెత్తుతున్న ధీరజ్ వజ్రనాథ్. అతని శరీరం తేజోమూర్తి ముద్రశక్తితో ఇంకా వెలుగుతూనే ఉంది. ప్రతి అడుగు భూమిపై పడుతున్న శబ్దం కూడా ఇప్పటిదాకా లేనంత బరువుగా అరణ్యమంతా కంపిస్తున్నట్లు అనిపించింది. అగ్నిసింహం ఇచ్చిన మేల్కొలుపు శక్తి ఇప్పటికీ అతని నరాల్లో ఉరకలేస్తోంది. కాని బయటున్న ప్రమాదం అతనికంటే ముందే మేల్కొంది. ద్వారం వెలుపల భారీ బండరాళ్లు కూలుతున్న శబ్దం ధమ్ ధమ్ ధర్ర్. అపోతకిరి లోకానికి తొలగించిన రక్షణముద్రలు తిరిగి జాగృతమయ్యాయి. ఆ ముద్రలు సాధారణంగా లోపల ఉన్నవారిని రక్షించడానికి ఉపయోగపడతాయి. కాని ఇప్పుడు ఎవరో ఉద్దేశపూర్వకంగా మూసేస్తున్నారు. ధీరజ్ కళ్ళు పదును పట్టాయి. ఇది సహజ ప్రక్రియ కాదు, ఇది ప్రణాళిక. అకాడమీ లోపల నన్ను ఆపాలని చూస్తున్న ఆ వ్యక్తి, ఇదే అతని మొదటి దాగ్గు.
అతడు ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా ముందుకు దూసుకెళ్లాడు. అపోతకిరి ద్వారం వద్ద శక్తుల పోరు ప్రారంభం. భారీ రాతి ద్వారం ముందు పెద్ద ఎర్రా నల్ల శక్తిముద్రలు కనిపిస్తున్నాయి. అవి చాలా పురాతనమైనవి. అపోతకిరి లోకానికి మాత్రమే తెలిసిన శక్తి. బలవంతంగా తెరచడం అసాధ్యం. ధీరజ్ ముందుకు వచ్చాడు. అతని చేతుల్లో వజ్రాగ్ని స్వయంగా పెరుగుతోంది. ఈ ముద్ర బయటనుంచి కాకుండా లోపలనుంచే మూసివేయగలిగేది. అంటే లోపలికి వచ్చినెవరో నన్ను ఇక్కడే బంధించడానికి ప్రయత్నిస్తున్నారు. అతని శ్వాస గట్టిగా పెరిగింది. కాని నేను ఇక్కడ బంధింపబడవాణ్ణి కాదు. అతడు చేతులు ఎత్తి వజ్రతేజోమూర్తి అగ్ని విడుదల చేశాడు. వజ్రతేజోముద్ర భేదనం. బంగారు తెలుపు అగ్నిప్రవాహం ద్వారం వైపు వెళ్లి బలంగా దాడి చేసింది. భూ! ముద్ర కొంచెం కంపించింది, కాని విరగలేదు. అంతలో ద్వారం వెనుకనుంచి ఒక పరిచయమైన స్వరం వినిపించింది. మాస్టర్ ధీరజ్, ఇప్పటికి నీ ప్రయాణం ఇక్కడితో ముగియాలి. ఆ స్వరం ధీరజ్ హృదయంలో ఒక చల్లదనం పుట్టించింది. అతను వెంటనే శ్రద్ధగా విన్నాడు. మాట్లాడేది నువ్వేనా? వెనుకవైపు అదే స్వరం. అవును మాస్టర్. నీ ఎదుగుదల మా ప్రణాళికలకు ప్రమాదం. నువ్వు తిరిగి అకాడమీకి చేరకూడదు. ధీరజ్ పళ్ళు బిగించాడు. అంటే నన్ను చంపడమే లక్ష్యమా? నీ మరణం కాదు, నీ అనుపస్థితి చాలు. అప్పుడు ధీరజ్ ఎడ్రినలిన్ పెరిగింది. కొంత కోపం, కొంత నిరాశ, కాని ఎక్కువగా నిర్ణయం. ఈ లోకంలోని ముద్రలు మూసి నన్ను బంధించగలమని అనుకున్నావా? అయితే నువ్వు తప్పు అంచనా వేశావు. అతడు నేలను తడుముకున్నాడు. తేజోమూర్తి అగ్ని అతని పాదాల నుండి ఆకాశం వరకు లేచింది. ఇది ఇకపై వజ్రనాథుని లోకం. ఇక్కడ నా శక్తి పెరుగుకుంది, నీ ముద్రలు కాదు. అతని శరీరంలో అగ్నిప్రవాహం కాంతుల్లా మెరుస్తోంది. అతడు తన చేతులను బిగించి ఒక నినాదం చేశాడు. వజ్రతేజో హృదయ విస్ఫోటనం. అగ్నిసుడిగాలి ద్వారం వైపు అచ్చంగా దూసుకెళ్ళింది. ఈసారి ద్వారంపై ఉన్న నల్ల ముద్రల్లో ఒకటి పగిలింది. క్రాక్! క్రాక్! ధీరజ్ చెమట చెమట పడుతూ ఊపిరి తీసుకున్నాడు. ఇంకా రెండు ముద్రలు. అతడు ఇంకా శక్తిని చేర్చడానికి సిద్ధపడ్డాడు. కాని అదే సమయంలో ద్వారం మరోవైపున ఒక రంధ్రం తెరుచుకుంది. దానిలోంచి అచ్చంగా ఎర్రరంగు నీడజంతువులు ప్రవేశిస్తున్నాయి. పదునైన పళ్లతో, పగుళ్ల కళ్లతో మానవ మెదడును తినే ఘోర జాతి అపోతకిరి రక్తజంతువులు. ధీరజ్ కళ్ళు పదును పట్టాయి. అయ్యో, ఎవరో ముద్రను బలవంతంగా ఉపయోగించి వీటిని నామీదకు వదిలారు. నరాలు బిగించి అతడు రక్షణ స్థితిలోకి వెళ్ళాడు. సరే, రెండు ముద్రలు ముందు. ఈ జంతువులే నా నిజ పరీక్ష. ఒక ఎర్రనీడ అతనివైపు దూకింది. అతడు చేతితో వజ్ర అగ్ని విసిరాడు. ఛూం!
నీడజంతువు దహనమైపోయి గాలిలో కలిసిపోయింది. కాని వచ్చేది ఒక్కటి కాదు. ఒకేసారి 5, ఒకేసారి 10, తర్వాత 20. ముద్ర పగులుతోనో లేదా బయట ఉన్న ఆ ద్రోహి చేసిన పనితోనో ఈ నీడ జంతువుల ప్రవాహం ఆగటం లేదు. అరణ్యమంతా క్ర్ర్ గిర్ర్ అంటూ వాటి శబ్దాలతో నిండిపోతోంది. ధీరజ్ దృఢంగా తన అడుగులు నిలబెట్టుకున్నాడు. Vajranath వంశం, నేను నిన్ను అవమానించను. అతడు రెండు చేతులు పైకి ఎత్తాడు. అతనిలో ఇప్పటివరకు ఎన్నడూ రాని శక్తి చేరువవుతోంది. వజ్రతేజో మూలశిల విస్ఫోటనం. అతని అంతరాలంలోంచి అద్భుతమైన బంగారు అగ్నికాంతి పెల్లుబుకింది. భో! చుట్టూ ఉన్న 20కి పైగా నీడజంతువులు ఒక్క క్షణంలోనే దుమ్మై గాలిలో కలిసిపోయాయి. అతడు శ్వాస తీసుకుని ముద్రవైపు చూశాడు. ఇంకా 2 ముద్రలు మిగిలి ఉన్నాయి. అతడు ముందుకు అడుగువేశాడు. ఇది ముగిస్తుంది. నన్ను బంధించేవాళ్లు ఇకపై నన్ను తగ్గించలేరు. అంతలో ద్వారం మరోవైపున ఆ ద్రోహిస్వరం మళ్లీ వినిపించింది. అది చూసి గర్వపడకు మాస్టర్. నువ్వు ఎంత ఎదిగినా నిన్ను తిరిగి రావనివ్వను. ధీరజ్ చిరునవ్వు నవ్వాడు. నన్ను ఆపేది నువ్వు కాదు, నిన్ను దాటివెళ్లేది నా శక్తి. అతడు మళ్లీ చేతులు ఎత్తాడు. అతని వెనుక తేజో అగ్ని ఆకాశాన్ని అంటింది. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని తర్వాతి ఎపిసోడ్స్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you for watching.